హైప్ ఫస్ట్ న్యూస్ నావార్డ్ ప్రజెన్స్ విద్యుత్ అదనపు ఛార్జీల మారాఠిని తక్షణమే రద్దు చేయాలి సిపిఎం నేత రామ్మోహన్ డిమాండ్ విద్యుత్ అదనపు ఛార్జీల మారాణి వెంటనే రద్దు చేయాలని ఆర్టీసీ బస్ స్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్ వినియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు ఏ అదనపు వారాన్ని తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేశారు స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని అదాని ఒప్పందాన్ని రద్దు చేయాలని

పిల్లలలో పది పర్సెంట్ నుండి ముప్పై పర్సెంట్ వరకు పిల్లలు పెరిగి నిరుపేదలపై మరింత భారం పడిందన్నారు గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిచేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉండగా ప్రజలపై భారం మోపి చేతులు దులుపుకోవడం సరికాదన్నారు మరో విద్యుత్ పోరాటానికి ప్రజలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో నగర కమిటీ సభ్యులు జమీల శ్రీనివాస్ రెడ్డి దస్తగిరి రెడ్డి కుమార్ స్వామి రెడ్డి చంద్రారెడ్డి పాల్గొన్నారు మంత్రులందరూ కేబినెట్ సమావేశంలో ఉన్నారు మేము వారికి వస్తే విజ్ఞప్తి చేస్తున్నాం ఏ ప్రభుత్వం ఇచ్చేటువంటి మాట మీద నిలబెట్టి తక్షణమే డ్రాప్ ఛార్జీల అంటే రద్దు చేయాలి ఇదే కాదు ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని ముక్కలు ముక్కలుగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అదానితో ఒప్పందాలు చేస్తున్నారు అదాని సెక్యూజ్ చేస్తున్నటువంటి ఒప్పందాలు ఈ రాష్ట్ర ప్రజానిక మీద విద్యుత్ వినియోగదారుల మీద తీవ్రమైనటువంటి భారాలు మోగుతూ ఉన్నాయి ఈ భారాల కారణంగా రానున్న కాలంలో విద్యుత్ ఉన్నా కూడా వినియోగించుకోలేటువంటి దుర్గరణ పరిస్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది చేసిన వారిగా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు ఒక పేద సామాన్య ప్రజానికం ముప్పై యూనిట్ల ఈ విద్యుత్ వాడితే ఇప్పుడు ఉన్నటువంటి ధరల ప్రకారం ఒక రూపాయ నలభై రూపాయలు మాత్రమే చెల్లించాలి కానీ ఇప్పుడు ప్రభుత్వం మోపినటువంటి క్రోప్ ఛార్జీల కారణంగా అదనంగా రూపాయి డెబ్బై మూడు పైసలు మళ్ళీ భారం పడేటువంటి అవకాశం ఉంది ఈ రకంగా చూస్తే నలభై ఐదు రూపాయలు కట్టాల్సినటువంటి కరెంటు బిల్లు తొంభై ఐదు రూపాయలు వస్తా ఉన్నది ఇది సామాన్య ప్రజానికానికి పెద్ద భారం మోపుతా ఉన్నది విద్యుత్ భారం సామాన్యులే కాదు అన్ని రకాల ప్రజాధికారి పరిశ్రమలని వ్యాపారస్తులని వస్తువులని ఉద్యోగుల్ని కార్మికులని అసంఘటితరంగా కార్మికుల జీవన ప్రమాదాల మీద పెద్ద ఎత్తున దాడి జరిగేటువంటి ప్రమాదం ఉంది అందుకే ఈ ప్రభుత్వాన్ని ఒకటే చెప్పదలుచుకున్నాం మీరు తక్షణమే స్మార్ట్ మీటర్లు ఆపాలి స్టోప్ ఛార్జీల భారం తగ్గించాలి అదానితో చేస్తున్నటువంటి ఒప్పందాలు రద్దు చేయాలి ఇవన్నీ మీరు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోకపోతే సిపిఎం పార్టీ రానున్న కాలంలో అన్ని రాజకీయ పార్టీలు మీ కలుపుకొని ఓ సమర్థమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి కేంద్రంలో మీకు సపోర్ట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో మీరు మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసించే అధికారం ఇచ్చింది విద్యుత్ అధికారుల పెంపు వేయడానికి కాదు ప్రజలపై భారాలు మోపడానికి కాదు అవి భారాలు లేనటువంటి బోధతో మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి మీద నమ్మకంతో ఓట్లస్ గెలిపించారు కాబట్టి మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని ఈ రోజు కేబినెట్ లో తక్షణమే ఈ భారాల నుంచి రద్దు చేస్తున్నట్టు ప్రకటించాలని చెప్పి సిపిఎం గా మేము ప్రభుత్వానికి వ్యతిరేకం చేస్తా ఉన్నాం